బాలాంబికేశ వైద్యేశ భవరోగహరేతి చ. ఓం నమ శివాయ. అరచేతిలో అదృష్టంలో చేతి వేళ్ల గోళ్ల యొక్క ప్రభావానికి ఎక్కువ విలువను ఇవ్వటం జరిగింది. గోళ్ళను చూసే వైద్యులు రోగ నిర్ధారణ చేసేటువంటి పరిస్థితి కూడా ఉంది నేటికి. తెల్లగా పాలిపోయినట్టు ఉంటే నీకు రక్తహీనత ఉంది అని వెంటనే న్యూరోబియాన్ ఇంజెక్షన్ చేయించడము, లేకపోతే హెప్టోగ్లోబిన్ అని చెప్పేసి ఎక్కువగా రక్తం పట్టేటువంటి టానిక్ రాసి ఇవ్వడము జరుగుతుంది ఇంగ్లీషు వైద్యంలో అది. ఇక ప్రకృతి వైద్యం దగ్గరకు వచ్చేటప్పటికి క్యారెట్, బీట్రూట్ జ్యూస్ తాగాలండి మీరు రోజు అని చెప్తారు. ఎందుచేత చెప్పారంటే కేవలం గోళ్ళు చూసి చెప్పారు. గోళ్ళు గనక తెల్లగా పాలిపోయినట్టు ఉన్నా, గోళ్ళు చివరలా వంగి ఊరికే ఇట్లా అనంగానే విరిగిపోయేట్టు ఉన్నా కాల్షియం డిఫిషియన్సీ ఉన్నట్టు లెక్కగా వైద్యశాస్త్రం మనకు తెలియజేస్తోంది కదా. అందుచేత మానవ జీవితంలో హస్త సాముద్రికంలో గోళ్లకు ఉన్నటువంటి ప్రాముఖ్యత చాలా గొప్పది. గోళ్ళు కూడా హృదయం యొక్క భాగాలే. వాయుమండలంలో ఉన్న విద్యుత్తు గోళ్ల రూపంలో ప్రకటితమవుతాయి కాబట్టి ఇవి విద్యుత్ శక్తి, జీవశక్తి ప్రవాహకాలని చెప్పవచ్చు. విద్యుత్ శక్తి ప్రవాహకాలట గోళ్ళు. కొంతమంది గోళ్లతో గీరతారు ఇట్లా, అబ్బా నొప్పి పుట్టిందిరా, అబ్బా అబ్బా ఏందిరా ఎంత చేటు ఉన్నాయి నీ గోళ్ళు అంటాం. వాళ్ళకి విద్యుత్ శక్తి బాగా పనిచేస్తుంది దాంట్లో శరీరంలో. ఒకటి ఎంత గీకినా గీకినట్టు ఉండదు. వాళ్ళు విద్యుత్ శక్తి లోపం ఉందన్నమాట. అంటే అయస్కాంత శక్తి పుంజాలు తక్కువగా ఉన్నాయి. వీటికి అంతం లేదు. ఈ గోళ్ళు పెరుగుతూనే ఉంటాయి. ఎప్పటికప్పుడు మనం బుధవారం నాడు నైల్ కట్టలు తీసుకొని కట్ చేసుకుంటూ ఉండాలి. గోళ్ళు ఎక్కువగా పెరిగితే దాని లోపల డస్ట్ పేరుకుపోయి మనం ఆహారం తినేటప్పుడు లోపలికి వెళ్ళిపోయి మనకు అనారోగ్యం రావడానికి ఆస్కారం ఉంది. అందుకే గోళ్ళు ఎక్కువ పెంచకూడదు, గోళ్ళు నోట్లో పెట్టి కొరకూడదు. చాలామందికి అలవాటు ఉంటుంది, ఇట్లా పొద్దుగులు కొరుకుతుంటారు, వాళ్ళకి దరిద్రం పడుతుంది. జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. గోళ్ళు నోటితో కొరకకూడదు. ఎప్పుడు గోళ్ళు నోటితో కొరికినా వాళ్ళకి సరైన ఆలోచనలు రావు.
చేతిలో సమాప్తమయ్యేటువంటి జ్ఞానతంత్రులని సాధారణంగా వేళ్లలో, ముఖ్యంగా గోళ్లలో కూడాను చేతి చివరి భాగాలు కాబట్టి ఉంటాయి. ఇవి ఒక వర్గంలో నూట ఎనిమిది మొదలు నాలుగు వందల వరకు ఉంటాయని చెప్పేసి మనకు శాస్త్రం. చికిత్సా శాస్త్రంలో కూడా డాక్టర్లు గోళ్ళను చూసి రోగ నిర్ధారణ చేస్తారు అని చెప్పేసి ఇందాకనే చెప్పాను. పెద్దలు అద్దంలో అందం చూసుకున్నట్లుగా గోళ్లల్లో ఆరోగ్యం చూసుకోవచ్చు. నీకు ఆరోగ్యం ఎలా ఉంది అనగానే గోళ్ళు చూసుకొని చెప్పచ్చు, ఆరోగ్యం బాగానే ఉందిలే అని. గులాబీ వర్ణం కలిగి ఉండాలండి గోళ్ళు. ఇట్లా అంటే బ్లడ్ కనిపించాలి, ఇట్లా గట్టిగా నొక్కితే అప్పుడు ఆరోగ్యంగా ఉన్నట్టు లెక్క అన్నమాట. ఎప్పుడు గోళ్ళను కొరుకుతూ ఉంటారు, ఇందాక చెప్పుకున్నాం కదా, ఆ గోళ్ళు కొరకూడదు, చాలా తప్పు అన్నమాట. అధిక శాతం వ్యక్తులు కోపిష్ఠులుగా ఉంటారు గోళ్ళు కొరికేవాళ్ళు. మాట్లాడితే గోళ్ళు కొరికి ఏ ఏంద్రా ఏ ఏ అంటుంటారు. అందుకని గోళ్ళు కొరకూడదు, కోపం ఎక్కువ అవుతుంది, తస్మాత్ జాగ్రత్త. ముప్పై తొమ్మిది రకాల గోళ్ళు ఉన్నట్టుగా మనకి శాస్త్రం చెబుతోంది. చాలా వరకు దగ్గర పోలికలు ఉన్నాయి, ఫలితాలు కూడా దాదాపు అంతే సరిపోతూ ఉన్నాయి. ప్రధానమైన వాటిని కొన్ని జత చేసి మనం చర్చించుకుందాం. మనకి గోళ్లల్లో ఎండాకాలంలో తావేటి బుర్ర అని చెప్పేసి నీళ్లు దా నీళ్లు చల్లగా ఉండటానికి తీసుకెళ్తూ ఉంటారే, ఆ ఆకృతిలో ఉన్న గోళ్ళు ఉన్నాయండి. ఉబ్బుగా, ఎత్తుగా, సుందరంగా, తేజోవంతంగా, సరళంగా, మిగతా పక్క వేళ్ల గోళ్లతో తాకకుండా ఆ వేలు మొదటి పర్వపు సగభాగం నుండి ప్రారంభమైన తేమ చెమటలేని ఎరుపు గులాబీ రాగి రంగు రోళ్ళు, రాగి రంగు కలిగినటువంటి గోళ్ళన్నీ కూడాను చాలా గొప్పవిగా మనకు శాస్త్రం చెబుతోంది. గోళ్ళు ఏ రంగులో ఉండాలట? రాగి రాగి రంగులో ఉండాలటండి గోళ్ళు. ఆ రాగి రంగులో కనిపిస్తే చాలా మంచి ఆరోగ్యవంతుడి కింద లెక్క. వీళ్ళ జీవితం సుఖంగా ఆరోగ్యంగా ఉంటుంది అంటోంది శాస్త్రం. కప్పచిప్ప వంటి ఆకృతి కలిగిన గోళ్ళు ఉంటాయి కొంతమందికి. ఇవి మాట్లాడితే విరిగిపోతూ ఉంటాయి, ఊరికే ఇట్లా అనుకోగానే విరిగిపోతూ ఉంటాయి. తేజోవిహీనంగా ఎండిపోయినట్లుగా ఉంటాయండి. వీళ్ళకి దుఃఖజీవులు అని పేరు. ఈ గోళ్ళు కనుక అట్లా ఉంటే దుఃఖం ఎక్కువ అవుతుంది. కాబట్టి గోళ్ళని చూసి కూడా మనం శాస్త్రం చెప్పచ్చు అన్నమాట. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి కార్యక్రమంలో తెలుసుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.